నమస్తే, welcome to T V forty nine news. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మున్సిపల్ కమిషనర్ హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఆసియా మారూఫ్ మరియు కమిషనర్ హరిప్రసాద్ త్రివర్ణ పతాక జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఇదే కార్యక్రమంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన పోటీలలో గెలుపొందిన వారికి మరియు శానిటరీ విభాగంలో ఉత్తమ ఉద్యోగులకు శాలువాలతో సత్కరించి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Asiya Maroof, municipal commissioner Hariprasad, M A Rasheed, కౌన్సిలర్లు గౌస్ లాజం, మీర్ యానస్, మహబతుల్లా, బోర్వెల్ రహీం, ముఫ్తీనూర్ కరీముల్లా, మున్సిపల్ ఉద్యోగులు, ఏఎన్ఎంలు, పారిశుద్ధ్య కార్మికులు, సచివాలయ ఉద్యోగులు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు వేణుగోపాల్, షాలు పైల్వాన్, అమ్రుల్లా, టపాల్ అష్రఫ్ అలీ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడున్నా కానీ ఈరోజు మనం స్వాతంత్రం జరుపుకుంటాము. ఈ స్వాతంత్రాన్ని మనం కాపాడాలి అంటే ప్రతి ఒక్కరు ఫ్యూచర్లో కూడా కలిసి ఉండి కుల కులం మతం తేడా లేకుండా అందరూ ఎప్పుడైతే కలిసి ఉంటామో అప్పుడే మనం ఈ స్వాతంత్రాన్ని కాపాడిన వాళ్ళు అవుతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అలాగే మరొకసారి అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. జై హింద్.
హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా, తవ శుభ నామే జాయే, తవ శుభ ఆశిష మాయే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. Assembly disperse.
हंस रे बेटे, स्वतंत्रता दिनोत्सव में हंसो। फोटो दो।
क्या है? ओके।
దూరం నుంచి తీసుకో ఫోటో.
వీడియో.
నా లాంగ్ లాంగ్ తీసుకో. నా ఫైవ్ మినిట్స్ ఇది అయిపోతుంది, వచ్చేస్తా. వచ్చేస్తున్నా.
అందరికీ నమస్కారములు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మన ఈ రోజు మన పురపాలక సంఘ కార్యాలయం నందు జరుపుకుంటున్నాము. అందరూ రాజకీయ ప్రముఖులందరూ కూడా జాతీయ పతాక దగ్గరికి వచ్చి జాతీయ వందనాన్ని స్వీకరించి, అలాగే ఇప్పుడు చైర్పర్సన్ గారు జాతీయ పతాకావిష్కరణ చేస్తారు.
Flag salute. Order. Vande Mataram.
Order చేసి ఎట్లా?
కనీసం ఐదు సెకండ్ల గ్యాప్ ఇవ్వ.
సెల్లు తీసి ఎంబడి ఆర్డర్ చేసి ఎట్లా? ఫోటోలు.
వీరికి అందరినీ మనము తిమ్మయ్య గారిని శాలువతో మరియు పూలమాలతో మన పట్టణ అధ్యక్షులు వేణన్న గారు సత్కరిస్తున్నారు. గారు పూలమాల శాలువతో సత్కరిస్తారు. You Ramakrishna electrician, you Ramakrishna electrician electrician వారికి శ్రీ నాయబ్ సయ్యద్ షేక్షావలి కౌన్సిలర్ వారు సత్కరిస్తారు. ఇంకా ఎవరున్నారు?
फोटो उतारा है तो खाली।
మరియు మీ అందరికీ శుభోదయం నా శుభోదయం మేడం. మరియు మా స్టాఫ్కు, సిబ్బందికి, సెక్షన్ హెడ్లకు, మరియు సచివాలయ సిబ్బందికి, మరియు ఆ, విలేకరులకు, మా పిహెచ్ వర్కర్లకు, నాన్ పిహెచ్ వర్కర్లకి అందరికీ శుభోదయం. Good morning all. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. First of all, ఈ అమరవీరులు ఇందాక మనం చెప్పిన ఎన్రోల్మెంట్, మన ఎన్టీ రియాజ్, ఇంకా కొంతమంది చెప్పిందే వాస్తవము. వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాము. ఎన్నో త్యాగాలు చేస్తే కానీ మనం ఈరోజు స్వతంత్రంగా లేము. ఈ బానిసత్వంపై మనకి ఈరోజు స్వతంత్రంగా ఉన్నామంటే వాళ్ళ పుణ్యమే. కాబట్టి ఈ పుణ్యాన్ని అందరూ పంచుకోవాలనే ఉద్దేశంతో, సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో నేను కూడా ఇలా ప్రతి ఒక్క సెక్షన్కి, వీళ్ళందరికీ, స్టాఫ్కు మరి వర్కర్స్కి చిన్న గిఫ్ట్ అనుకున్నాము. ఆ, ప్రశంస పత్రము, మళ్ళీ క్రికెట్ ఆడిన వాళ్ళకి ఒక ఇవి ఇస్తాము అవి.
సిబ్బందికి, ఆ, ఇక్కడికి వచ్చేసిన ఏఎన్ఎంస్కి, ఆశా వర్కర్స్కి అందరికీ ముందుగా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఈరోజు భారతదేశంలో ఉన్నామంటే దానికి కారణం మన పూర్వీకులు ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు మనకి ఈ స్వేచ్ఛను అందించినారు. ఈ స్వేచ్ఛని మనం ఇలానే కాపాడుకోవాలంటే మనం ఇప్పుడు పెద్ద యుద్ధాలు చేయనవసరం లేదు. జస్ట్ మనం ఉన్న పదవులు, మనం ఏదైతే ఉద్యోగం చేస్తున్నామో దానికి రెస్పాన్సిబిలిటీగా పనిచేసినప్పుడే మనం ఈ స్వాతంత్రాన్ని కాపాడి కాపాడిన వాళ్ళం అవుతాము. అలాగే ఇప్పుడు ఆ, ఈ ప్రైస్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో అది స్టార్ట్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
చైర్పర్సన్ గారి చేతుల మీదుగా.